హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ప్రేమ్, నువ్వు మాత్రం పెళ్లి పీటల మీద ఉండాలి, లేకపోతే నా మీద డౌట్ వచ్చేస్తుంది. అది కాదన్నయ్య, దయచేసి నేను చెప్పేది విను. ప్రేమ్, నా మాటకు అడ్డు చెప్పకు. దయచేసి ఈ ఒక్క సహాయం చేయి. నేను రోజాని పెళ్లి చేసుకుని డైరెక్ట్ ఇంటికి వచ్చేస్తాను. అప్పుడు నా ప్లేస్లో నువ్వున్నదని అందరికీ తెలిసిపోతుంది. కానీ అన్నయ్య, అమ్మ నన్ను ఇంకా హీనంగా చూస్తుంది. ఇక నాతో మాట్లాడనే మాట్లాడదు. మరి అన్నయ్య మాటని జవతాడతావా? అంటే అది కాదన్నయ్య. సరే ప్రేమ్, నీకు చేయాలనిపిస్తే చేసేసేయ్, లేకపోతే లేదు. అన్నయ్య, నువ్వు నా ప్రాణం, నీకోసం ఏదైనా చేసేస్తాను. సరే ప్రేమ్, లోపలికి వెళ్ళు, లేకపోతే ఎవరికైనా డౌట్ వచ్చేస్తుంది. అలాగే అన్నయ్య. ఇక ప్రేమ్ తన అన్నయ్య రూమ్లోకి వెళ్ళగానే ఇంతలో దీప్తి వచ్చి, అరుణ్ బావా ఏం చేస్తున్నావు? నేను రాగానే అటెందుకు తిరుగుతున్నావు బావా? ఎందుకు నా కళ్ళల్లో చూడడం నీకు ఇష్టం లేదా? నీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను బావా. మొన్న నాకు ఒక చీర ఇచ్చావు కదా కట్టుకోమని, ఇవాళ కట్టుకొని వచ్చాను చూడు బావా. ఏంటి బావా చూడమంటే టెన్షన్ పడుతున్నావు? అంటే అది నేను చూస్తాలే. ఏంటి బావా నువ్వు సిగ్గుపడుతున్నావు? అసలు నేను కదా సిగ్గుపడాల్సింది. ఇదంతా విని ప్రేమ్ టెన్షన్ పడుతుంటే ఇంతలో భ్రమరాంబిక వచ్చి, అవునల్లుడు గారు, మొన్న నా బిడ్డకు చీరిచ్చారంట కదా, అది కట్టుకుంటే బాగుంటుంది అని చెప్పారంట కదా, మరి ఒకసారి చూడొచ్చు కదల్లుడు. అంటే అది అత్తయ్య, నేను చూస్తాలేండి, మీరందరూ బయటికి వెళ్ళండి. ఏంటి అల్లుడు గారు మీకు ఇంత మొహమాటమా? సరే పదవే. అయినా అల్లుడు నిన్ను ఎప్పటికీ చూస్తూ ఉండిపోతాడు కదా, పద దీక్ష. ఇక దీక్ష బయటికి రాగానే, అమ్మా నాకెందుకో డౌట్ అనిపిస్తుంది, అరుణ్ బావ ప్లేస్లో ప్రేమ్ బావున్నాడా? కొంపతీసి అరుణ్ బావ రోజా విషం తాగిందని గుళ్ళోనే పెళ్లి చేసుకుంటున్నారమ్మా. ఏంటి ఏం మాట్లాడుతున్నావే, స్వయంగా అరుణ్ బావ రూమ్లోనే ఉన్నాడు కదా. మరి నన్ను చూడమంటే ఎందుకు చూడలేదమ్మా? నీకు ప్రతిదీ డౌట్లే వస్తాయా? ఏమో చూడాలనిపించట్లేదు, చూడలేదు. ఇంకా రోజాను మర్చిపోలేదు కదా, అందుకే బాధలో ఉన్నాడు. మట్టి బుర్ర దీక్ష, పెళ్ళయ్యాక అల్లుణ్ణి నీ గ్రిప్లో పెట్టుకో, అప్పుడు నీ కొంగు పట్టుకొని తిరుగుతుంటాడు. ఎప్పుడు నాతో లడలడ వాయించడం కాదు, కాస్త బుద్ధి తెచ్చుకో. ఆ సరే అమ్మా. ఇక ప్రేమ్ టెన్షన్ పడుతూ, అమ్మో దీక్ష చూడలేదు, లేకపోతే నా కొంప కొల్లారమై ఉండేది. ఇప్పుడు నేనేం చేయాలి? ఈ పువ్వులున్నాయి కదా, దండ కట్టుకుంటే ఇక నా మొహం ఎవ్వరు చూడరు. ఈ పని చేస్తే సరిపోతుంది, ఇక నా మొహం ఎవ్వరు చూడరు. ఇక ప్రేమ్ తన మొహానికి కట్టుకోగానే ఇంతలో హర్షవర్ధన్ వచ్చి, నాన్న అరుణ్, నువ్వు విషయం దాస్తున్నావు కదా, నువ్వు రోజాను మర్చిపోలేకపోతున్నావు కదా, దయచేసి ఇప్పుడైనా చెప్పు ఈ పెళ్ళి ఇష్టం లేదని.
నీ మనసులోని మాటను మీ అమ్మకు చెప్పేసేయ్. మీ అమ్మ మాటను కాదనలేక తలదించుకొని ఈ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు. మరి జీవితాంతం నువ్వు కుమిలి ఏడుస్తావు, అది ఆలోచించు అరుణ్. అలా అంటుంటే అరుణ్ మౌనంగా ఉండేసరికి ఇక హర్ష అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ్ మనసులో, అవును మా డాడీ చెప్పేది కూడా నిజమే, మనసులోని మాట ఏదైనా చెప్పేయాలి, లేకపోతే జీవితాంతం వేధిస్తూనే ఉంటుంది. నేను కూడా త్వరలోనే చామంతిని ప్రేమిస్తున్న విషయం తప్పకుండా చెప్పేస్తాను. ఇక పంతులు గారు పిలవగానే ప్రేమ్ మండపంలో కూర్చుంటాడు. ఇంతలో పంతులు గారు అమ్మాయిని కూడా తీసుకురండి అని అనేసరికి ప్రేమ్ టెన్షన్ పడిపోతాడు. ఇటు దీక్ష సంతోషపడుతూ అరుణ్ అనుకొని పక్కన కూర్చొని సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక పంతులు గారు మంత్రాలను చదువుతూ, బాబు ఈ మాంగళ్యాన్ని అమ్మాయి మెడలో కట్టండి అని అనేసరికి ప్రేమ్ టెన్షన్ పడుతూ, ఇప్పుడు నా జీవితం నాశనం అయిపోతుంది, ఇప్పుడు నేను ఏం చేయాలి అని అనుకుంటూ ప్రేమ్ దీక్ష మెడలో తాళి కట్టబోతుండగా ఇంతలో అరుణ్ రోజాని పెళ్లి చేసుకొని మండపం దగ్గరికి వస్తాడు. ఇక అరుణ్ గట్టిగా ఈ పెళ్లిని ఆపండి అని అనేసరికి అందరూ అరుణ్ణి చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక దీక్ష చూసి, నేను అనుకున్నాను తప్పకుండా రోజాని పెళ్లి చేసుకొని వస్తాడని, కానీ మా అమ్మ వినలేదు. ఇటు జగదీష్ మనసులో, అమ్మ రోజా అంటే విషాన్ని తాగి అరుణ్ణి నీ గ్రిప్పులో పెట్టుకున్నావా? నువ్వు చనిపోయావని నా బిడ్డ అరుణ్ణి పెళ్లి చేసుకుంటుందని నేను ఎన్నో కలలు కన్నాను. నా ప్లాన్ని నాకే రివర్స్ కొట్టావు కదా రోజా, నీ సంగతి చూస్తా. నిన్ను చంపైనా సరే నా బిడ్డతో పెళ్లి చేపిస్తాను, ఇది నీకు మాటిస్తున్నాను అని జగదీష్ మనసులో అనుకుంటాడు. ఇక రమాదేవి కోపంతో రోజా దగ్గరికి వచ్చి, నీకు ఎంత ధైర్యమే, నా కొడుకును వలలో వేసుకుని పెళ్లి చేసుకుని వస్తావా అనుకుంటూ రమాదేవి రోజాని కొడుతుండగా ఇక రోజా చెయ్యట్టు పెట్టి, ఏంటత్తయ్యా మీరెందుకు నన్ను కొడతారు? అయినా నేనేం తప్పు చేశానని నన్నెందుకు కొడుతున్నారు? నన్ను మర్చిపోలేక సార్ నన్ను మండపంలో పెళ్లి చేసుకున్నాడు, సార్ ఇష్టానుసారమే నేను చేశాను అని అనేసరికి రమాదేవి కోపంతో అరుణ్ వైపు చూసి, అరుణ్ నిన్ను చూసినప్పుడల్లా నన్ను నేను చూసుకున్నాను అనుకున్నాను, కానీ అమ్మకే ద్రోహం చేస్తావని అనుకోలేదు. ఎందుకు ఇలా చేశావు అరుణ్? అంటే అమ్మ చనిపోయినా పర్వాలేదా? నీకు ఈ రోజా ముఖ్యమా? చెప్పురా అరుణ్ చెప్పు. అంటే అది అమ్మ, నాకు నువ్వు ముఖ్యం, రోజా ముఖ్యం. అంటే నీకు నాకన్నా ఆ రోజా ముఖ్యమైందా? అప్పుడు రోజా మనసులో, అవునత్తయ్య గారు, ఒక కన్నీటి చుక్కతో ఆడది మొగాన్ని వశం చేసుకుంటుంది. అలాంటిది ఇప్పుడు నీ కొడుకుని నేను వశం చేసుకున్నాను. ఇప్పుడు నేను నీకు కోడలినయ్యాను. ఈ ఆస్తి అంతటికీ వారసురాలవుతున్నాను. నా ప్రాణాలతో నేనే చెలగాటమాడి అరుణ్ణి పెళ్లి చేసుకున్నాను. అరుణ్ నా సొంతమయ్యాడు.
అని రోజా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రమాదేవి కోపంతో, అరుణ్ మరి నువ్వు కాకుండా అక్కడ ఎవరు కూర్చున్నారు? అమ్మ అంటే అది ప్రేమ్ కూర్చున్నాడు. ఇక రమాదేవి కోపంతో ప్రేమ్ దగ్గరికి వచ్చి ప్రేమ్ చెంప పగులగొట్టి, రే ఈ అమ్మకే ద్రోహం చేయాలనుకున్నావా? అయినా నీకు చెప్పి వేస్ట్లే, అందరి గురించి ఆలోచిస్తావు కదరా, మరి ఈ అమ్మ గురించి ఎందుకు ఆలోచించలేదు? అయినా దీనికంతటికి కారణం ఈ రోజా. ఈ రోజాని బయటికి గెంటేస్తే ఇక నాకు పగ చల్లారుతుంది అనుకుంటూ రమాదేవి రోజాని మెడలు పట్టుకొని బయటికి గెంటేస్తుంటే అరుణ్ అడ్డుగా వచ్చి, అమ్మ తను నా భార్య, నువ్వు తనని బయటికి గెంటేస్తే నేను కూడా బయటికి వెళ్తానమ్మా. నీకు నీ కొడుకెంత ముఖ్యమో నాకు నా భార్య ముఖ్యమమ్మా. అంటే నేను పెంచిన పెంపకం ఇలా అయిపోయిందా? నా కొడుకు నా మాటే వింటాడు అనుకున్నాను, ఊహించుకున్నాను అనుకుంటూ రమాదేవి బాధపడుతుంటే అప్పుడు రోజా మనసులో, అవునత్తయ్య మీరు మీ కొడుకును ఎలా వశం చేసుకున్నారో నేను కూడా నీ కొడుకుని అలాగే వశం చేసుకున్నాను. నువ్వు నన్ను బయటికి గెంటేస్తేనే పాపం భరించలేకపోయాడు. అత్తయ్య మీరు ఏం చేయలేరు, నన్ను మీరు కోడలుగా స్వీకరించాల్సిందే, లేకపోతే అరుణ్ దూరమైపోతాడనే భయంతో మీరు నన్ను ఇంటి కోడలుగా ఆహ్వానిస్తాను. ఇదే చేతులతో నన్ను గెంటేశారు, మళ్ళీ ఇదే చేతులతో నాకు హారతి ఇస్తారత్తయ్య అనుకుంటూ రోజా తనలో తాను నవ్వుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.